Hi guys, welcome back to my channel. మన man of mass junior NTR గారు prashanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా dragon. అయితే dragon అనే టైటిల్ జస్ట్ ఇప్పుడు ప్రచారంలో మాత్రమే ఉంది, ఇంకా అఫీషియల్ గా కన్ఫర్మ్ అయితే చేయలేదు. సో dragon అనే టైటిల్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సినిమా షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి dragon అనే టైటిల్ అయితే ప్రచారంలో ఉంది. ఆల్మోస్ట్ ఇదే టైటిల్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుంది. ఇకపోతే ఈ 2026 సంక్రాంతి పొంగల్ కి మన man of mass junior NTR గారు prashanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న dragon చిత్రం నుంచి ఒక మాసివ్ అప్డేట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు అయితే కొడుతుంది గైస్. అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా NTR Neel కాంబినేషన్ లో వస్తున్న dragon గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం అప్డేట్ వచ్చింది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. మన డైరెక్టర్ అయిన prashanthneel గారు ఆయన చేసిన పాన్ ఇండియా సినిమాలు పాన్ ఇండియా వేడిగా ఉన్న అభిమానులు అందరూ కూడా మాక్సిమం అందరూ కూడా చూసే ఉంటారబ్బా. కేజీఎఫ్ చాప్టర్ 1 కానివ్వండి, కేజీఎఫ్ చాప్టర్ 2 కానివ్వండి, సలార్ కానివ్వండి. సో ఈ మూడు సినిమాలు చూస్తే మీరు గట్టిగా కరెక్ట్ ఆలోచిస్తే ఈ సినిమాలన్నిటికీ మెయిన్ గా ప్రాణం పోసింది climax scene. Yes, climax portion ఏదైతే ఉందో ఈ మూడు సినిమాలకి one of the highlight scene అని చెప్పొచ్చు. సో అభిమానులే కాదు, సాధారణ ప్రేక్షకులు కూడా గూస్ బంప్స్ ని తెప్పించే క్లైమాక్స్ సీన్స్ అయితే ఉంటాయి ఈ మూడు సినిమాలు చూసుకుంటే. అయితే ఇప్పుడు మన man of mass junior NTR గారు prashanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా గురించి కూడా ఇప్పుడు ఇదే అప్డేట్ చక్కర్లు అయితే కొడుతుంది నెక్స్ట్ లెవెల్లో. అయితే రీసెంట్ గా RFC లో నాన్ స్టాప్ గా 40 రోజుల పాటు ఎడతెరపుగా అసలు రెస్ట్ లేకుండా షూటింగ్ జరుపుకున్నారు. నైట్ షెడ్యూల్ అయితే జరిగింది. అయితే ఈ నైట్ షెడ్యూల్ ఏదైతే జరిగిందో ఇదంతా కూడా క్లైమాక్స్ పోర్షన్ అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో ఈ క్లైమాక్స్ పోర్షన్ ఏదైతే ఉందో అసలు అభిమానుల విషయం పక్కన పెట్టండి అబ్బా, అభిమానులకు ఎలాగున్నా సరే నచ్చింది. కాకపోతే సాధారణ సినీ ప్రియులకి, సాధారణ ప్రేక్షకులకి అండ్ అలాగే యాంటీ ఫ్యాన్స్ కి కూడా గూస్ బంప్స్ ని తెప్పించే రేంజ్ లో ఈ క్లైమాక్స్ ని డిజైన్ చేశారంట మన prashanthneel గారు. ఎస్, ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియా వేదికగా చక్కర్లు అయితే కొడుతుంది. సో నాన్ స్టాప్ గా జరిగిన ఈ 40 రోజుల పాటు షూటింగ్ ఏదైతే ఉందో క్లైమాక్స్ షూట్ అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. ఆల్రెడీ ఈ సినిమా నుంచి అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అయ్యా అని చెప్పి మన man of mass junior NTR గారి అభిమానులు అయితే నెత్తి నోరు కొట్టుకొని సోషల్ మీడియా వేదికగా we want NTR Neel update అని చెప్పి నెక్స్ట్ లెవెల్లో ట్రెండింగ్ చేస్తున్నారు. సో ఇదంతా మనకు తెలిసిందే. అయితే ఈ సినిమా నుంచి ఏ అప్డేట్ వచ్చినా సరే ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఈ సినిమాపై ఉన్న అంచనాలను బట్టి చూస్తే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియా మొత్తం తల్లకిందులు అయిపోతుంది, ఆ రేంజ్ లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ సంక్రాంతికి అప్డేట్ వస్తుందని చెప్పి మన man of mass junior NTR గారి అభిమానులు అయితే ఎంతో ఆశగా ఎదురు చూశారు. అండ్ అలాగే న్యూ ఇయర్ కానుక కూడా జనవరి 1 వస్తుందని చెప్పి సోషల్ మీడియా వేదికగా వార్తలు అయితే వినిపించాయి.
కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు షూట్ లో బిజీగా ఉండడం వల్ల ఎలాంటి అప్డేట్ కానీ వాళ్ళు ఎలాంటి ట్వీట్ కానీ వేయలేదు. సో ఇదంతా క్లియర్ చేసుకొని ఇప్పుడు RFC లో షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ముందు నెక్స్ట్ షెడ్యూల్ కూడా ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత వేరే దేశంలో, ఇక్కడెక్కడా కాదు ఆఫ్రికా దేశంలో మరో షెడ్యూల్ ని ప్లాన్ చేస్తున్నారంట మన prashanthneel గారు. సో ఈ సినిమాలో మన man of mass junior NTR గారు రా అండ్ రస్టిక్ లుక్ లో గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఇప్పటి వరకు ఏ సినిమాలు కూడా కనిపించని విధంగా కనిపించబోతున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం జూనియర్ NTR గారు ఎంతగా కష్టపడుతున్నారో ఎవరిని అడిగినా సరే చెప్తారబ్బా, క్లియర్ గా మనకు కనిపిస్తుంది. సో చాలా అంటే చాలా వెయిట్ లాస్ అయి చాలా బక్కగా చాలా సన్నగా ఫేస్ లో గ్లో మొత్తం పోయి వేరే రేంజ్ లో సిక్స్ ప్యాక్ బాడీతో వేరే రేంజ్ లో కనిపించబోతున్నారు. అయితే ఈ సినిమాలో లుక్ ఎలా ఉంటుందో కానీ నిజంగా చెప్తున్నా కదా, ఈ లుక్ వచ్చే టైం కి సోషల్ మీడియా మొత్తం షేక్ అవుద్ది, ఇదైతే కన్ఫర్మ్. సో ఈ సినిమాలో మన man of mass junior NTR గారికి జోడిగా rukminivasanth గారు అయితే ఫస్ట్ టైం జత కట్టబోతున్నారు. సో వీళ్ళిద్దరి పేరు కూడా నెక్స్ట్ లెవెల్ లో ఉండబోతుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమా నాన్ స్టాప్ గా ఇప్పుడు వరకు జరుపుకున్న షూటింగ్ పరంగా చూసుకుంటే ఆల్మోస్ట్ గా NTRNEEL కాంబినేషన్ లో వస్తున్న dragon షూట్ ఆల్మోస్ట్ గా 50 to 60% complete అయిందని చెప్పి సోషల్ మీడియా మీదుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. అయితే ఈ సినిమా జూన్ 25వ తారీఖున మన ముందుకు అయితే రావాల్సి ఉంది. కాకపోతే ఈ టైం కి వస్తుందా రాదా అనేది మాత్రం క్లారిటీ లేదు. ఇంకా వాళ్ళు అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ అయితే చేయలేదు. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే మాత్రం ఈ సినిమా ఖచ్చితంగా జూన్ 25న వచ్చేస్తుంది. అయితే ఈ సినిమా కూడా 2 పార్ట్స్ గా మన ముందుకు అయితే రాబోతుంది guys. With in 6 months gap లోనే సెకండ్ పార్ట్ ని కూడా రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారంట చిత్ర యూనిట్. ఎస్, ఈ సినిమాపై ప్రతి ఒక్కళ్ళ ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా, సినిమా షూట్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాపై ఒక్కొక్క మాటలు చెప్తుంటే నిజంగా ఈ మాటలు వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక అప్డేట్ వచ్చిన తర్వాత, ఫస్ట్ లుక్ వచ్చిన తర్వాత, టీజర్ వచ్చిన తర్వాత ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో కానీ నిజంగా పిచ్చెక్కిపోద్ది. ఆ రేంజ్ లో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో మన man of mass junior NTR గారి అభిమానులు ఈ మూవీ అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి ఎంతో ఆతృతగా 1000 కళ్ళతో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ప్రెసెంట్ ఎలాంటి అప్డేట్ అయితే ఇప్పటి వరకు అయితే లేదబ్బా. ఖచ్చితంగా వాళ్ళు అప్డేట్ ఇస్తే మాత్రం వేరే రేంజ్ లోనే ఉంటుంది. ఖచ్చితంగా ఒక ఈవెంట్ పెట్టి ఈ టైటిల్ అనౌన్స్మెంట్ కానివ్వండి, అండ్ అలాగే ఫస్ట్ లుక్ కానివ్వండి, అండ్ అలాగే గ్లిమ్స్ కానివ్వండి, ఒక మంచి టైం చూసి గ్రాండ్ గా ఈవెంట్ పెట్టి రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారంట మైత్రి మూవీ మేకర్స్. సో వాళ్ళు అఫీషియల్ గానే ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. ఒక మంచి ఈవెంట్ చూసి, ఒక మంచి టైం చూసి ఖచ్చితంగా ఒక మంచి డేట్ కి మీ ముందుకు అయితే తీసుకొస్తాము. అయితే ఆల్రెడీ మనకు తెలిసిందే, ఈ సినిమా నుంచి గ్లిమ్స్ కానివ్వండి, ఫస్ట్ లుక్ కానివ్వండి, టైటిల్ అనౌన్స్మెంట్ కానివ్వండి, ఆల్రెడీ మన జూనియర్ NTR గారి బర్త్డే సందర్భంగా మే 20, 2025 సంవత్సరమే రావాల్సింది. కాకపోతే వాటు కారణంగా వాళ్ళైతే పోస్ట్ పోన్ చేయడంతో ఇప్పటి వరకు సాగదీస్తూనే వస్తున్నారు. అండ్ అలాగే అప్డేట్ అనేది ఏది కూడా రావటం లేదు. సో అప్పుడు ఆగిపోయిన ఈ అప్డేట్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ 8 నెలలు దాటింది. మళ్ళీ జూనియర్ NTR బర్త్డే సందర్భంగా ఈ అప్డేట్ ఉండబోతుందని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో ఈ పండగ కానుక ఏదైనా అప్డేట్ వస్తుందా అంటే ఖచ్చితంగా రాదనే చెప్పొచ్చు. సో ఒకవేళ వస్తే మంచిదే, కానీ ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఎలాంటి అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. సో ఇంతటితోనే సమాప్తం. NTR Neel combination లో వస్తున్న dragon మూవీ క్లైమాక్స్ కి థియేటర్ లో ఎవ్వరు కూడా సీట్లలో కూడా కూర్చోంటే ఆ రేంజ్ లో అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక ఇంటర్వ్యూ బ్లాక్ కానివ్వండి, ఇంట్రడక్షన్ సీన్స్ కానివ్వండి, మాస్ రాంపేజ్ ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో జస్ట్ వెయిట్ అండ్ సీ అంతే. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఖచ్చితంగా మనకు నచ్చే సినిమానే, మనం కాళ్ళ ఎగరేసుకునే సినిమానే మన ముందు తీసుకొస్తున్నారు. So just wait and see. Just time కాబట్టి టైమింగ్ లో అసలు గ్యాప్ ఉండదు, ఖచ్చితంగా వెయిట్ చేయండి. సో ఇది గైస్ ఓవరాల్ గా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.